Good morning daddies, good morning. Night నేను 8:30కి జూమ్ పెట్టాం మనం. ఆ జూమ్కి సంబంధించి ఎప్పుడూ ఆ జూమ్ని కండక్ట్ చేసే ఆ టీం ఏది ఉందో వాళ్ళ తాలూకులకి అంటే కొన్ని కారణాల వల్ల హాస్పిటలైజ్ అవ్వడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ నిన్న వాళ్ళు రాలేదు. సో కొత్తగా నరసింహ గారు తీసుకున్నారు, మన హిందీ వాయిస్ ఇస్తారు కదా తను. దానివల్ల ఏమైందంటే కొంచెం ఈ యూట్యూబ్లో దాన్ని ఓపెన్ చేయడం చేయలేక కొంతమంది యూట్యూబ్ చూస్తే సరిపోతుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉండేవారు. వాళ్ళందరూ మిస్ అయ్యారు. దాని కారణంగా ఆ విషయం కొద్దిగా మాకు తెలియలేదు, ఎలాగని అడుగుతున్నారు. సో అందుకోసం దీని మీద ఇప్పుడు నేను రాత్రి ఏ విషయం అయితే కిబో బీసీటీ అనే దాని మీద మాట్లాడానో దాని మీద ఇప్పుడు నాకు వేరే స్టేట్ వచ్చాను కాబట్టి ఇక్కడ మీటింగ్ ఉంది. 7 days లేదా 10 రోజులు నేను ఒక 7 స్టేట్లు వెళ్ళి కొత్త టీమ్స్ని క్యూ లైఫ్కి సంబంధించి ఒక కొత్త లీడర్స్ని నేను రిక్రూట్ చేసుకెళ్తున్నాను. ఎందుకు రిక్రూట్ చేసుకెళ్తున్నాను అని చెప్తాను. అయితే ఆ కారణం మీద నాకు ఇప్పుడు బిజీగా ఉన్నాను కాబట్టి ఈరోజు మళ్ళీ దాని మీద నేను ఒక వాయిస్ ఇవ్వడం కానీ లేదా మళ్ళీ మనం జూమ్ చేయడం కానీ ఏదో ఒక దాన్ని నా సమయం అనుకూలతను బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను, తీసుకొని మీకు తెలియజేస్తాను. అలాగే రాత్రి వినిన వాళ్ళు సరిగా ఆలోచించండి, నేను అంతా చెప్పాను. వినని వాళ్ళు తెలుసుకుని కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. నేను చెప్పింది అందరికీ శ్రేయస్గా ఉండడం కొరకు మాత్రమే. విన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. అందరికీ శ్రేయస్గా ఉండడం కొరకు మాత్రమే నేను మాట్లాడాను. అలా చేయడం వల్ల మన కిబోలో ఉన్న వాళ్ళందరికీ కూడా కాయిన్ నేను ఇచ్చిన వాడిని అవుతాను. దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టడం కంటే మన ఎక్స్చేంజ్లోనే పెట్టడం జరుగుతుంది. మన ఎక్స్చేంజ్లోనే ట్రేడ్ అవుతుంది అది. అలాగే దానికి యూటిలిటీ అదే మన యూజర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ట్రేడ్ అవుతుంది. అలాగే దానికి లిక్విడిటీ కూడా ఈ రెండు కాయిన్స్తో పాటు అది పెడతాను. రెండు కాయిన్స్ అంటే ఒకటి ఎక్స్చేంజ్ కాయిన్, మళ్ళీ ఇంతకుముందు చెప్పాను ప్రతి ఎక్స్చేంజ్కి ఒక కాయిన్ ఉంటుంది, అది ఎక్స్చేంజ్కి సంబంధించింది, దాన్ని అది మన కమ్యూనిటీకి సంబంధించింది కాదు, ఎక్స్చేంజ్ కమ్యూనిటీకి సంబంధించింది. మన కమ్యూనిటీకి సంబంధించింది డీ కాయిన్ అనేది నేను తీసుకొచ్చింది. బీసీటీ ఇప్పుడు కిబో బీసీటీ అనేది మాత్రం మన కమ్యూనిటీ కోసం తీసుకొచ్చింది. కిబో అనేది మర్చిపోతున్నామని, బీసీటీ అనేది ఇక్కడ యూటిలిటీ మొత్తం అయిపోద్ది కాబట్టి ఆ పేర్లే ఉండవు. మన కమ్యూనిటీకి ఇప్పుడు డీ కాయిన్ అనేది అధిక రేటుకి వెళ్ళాలనే సంకల్పంతో తీసుకున్నది. మరి తక్కువ రేటుకి కొనాలనుకున్నప్పుడు తక్కువ రేట్ల కాయిన్స్ కూడా మన ఎక్స్చేంజ్లో దొరుకుతాయా అనుకున్నప్పుడు దీన్ని మనం తీసుకురావడం వల్ల మన కమ్యూనిటీ పెద్దది కాబట్టి కొంచెం ఎక్కువ కాయిన్స్ పెట్టాలి. ఇది మన పనికి వస్తుంది. ఇది కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పటికే బీసీటీ కొన్న వాళ్ళు వివిధ రకాల ఎక్స్చేంజ్లో పెట్టుకుంటున్నారు, సంతోషం, అలా పెట్టుకోవచ్చు, దానివల్ల తప్పేమీ లేదు. రేపు మన డీకాయిన్ కూడా అనేక ఎక్స్చేంజ్లోకి నీ దగ్గరకు వచ్చిన తర్వాత, నువ్వు కొనుక్కున్న తర్వాత నీకు నచ్చిన ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళొచ్చు దాన్ని, అది ఇబ్బంది ఏం లేదు, అది ఎవరైనా చేయొచ్చు. బిట్ కాయిన్ ఒక దగ్గరే లేదు, అన్ని చోట్ల ఉన్నది, మనం కూడా పెడుతున్నాం అవన్నీ. అలాగే మన కాయిన్ కూడా అన్ని చోట్ల పట్టుకెళ్ళవచ్చు. కాబట్టి ఆల్రెడీ ఉన్న కేబీసీ కాయిన్ని మీకు నచ్చిన ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళడంలో పూర్తి హక్కులు మీవే, దాన్ని ఎవ్వరూ అడిగేది లేదు, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఈ కమ్యూనిటీ మొత్తానికి మళ్ళీ నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి అడిగిన అనేక ప్రశ్నలు మళ్ళీ జూమ్ చెప్పి పెట్టినప్పుడు చెప్తాను, అందుకోసం ఇది తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరికి 5 కాయిన్స్ ప్రతి అకౌంట్లో వేయడానికి, ప్రతి అకౌంట్కి మన ISDT 0.05 వేయడానికి అంటే 5 రూపీస్. మన ఎక్స్చేంజ్లో ఇది లిక్విడిటీ క్యాష్ పెట్టి అక్కడ మనం 12 రూపాయలు ధరకి మనం లిక్విడిటీ పెట్టి అక్కడి నుండే ట్రేడింగ్ స్టార్ట్ చేయడానికి. ఇప్పుడు మీ దగ్గరే అందరూ కొనలేదు, మనం కేబీసీ అనేది అందరూ కొనుక్కోలేదు, ఇంకా అది కొనుక్కుంటూ వచ్చింది కంపెనీ. మన కంపెనీ కమ్యూనిటీకి నేను ఇచ్చింది కాదు, కొనుక్కోమని చెప్పాను. ఆ తర్వాత ఇది వస్తుందని చెప్పాను. అయితే అనివార్య కారణాల వల్ల రకరకాలుగా మార్పులు చెందాయి. అన్నీ మన మంచికి అనుకుందాం.
వీళ్ళందరికీ నేను ఇస్తున్నాను కాబట్టి వీళ్ళకి వస్తుంది ఇప్పుడు. అయితే ఆ కేబీసీ కొనుక్కున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు తక్కువ మందే ఉన్నారు మన కమ్యూనిటీతో పోల్చినప్పుడు, చాలా తక్కువ మంది ఉంటారు, 1% కూడా ఉండరు వాళ్ళు. అప్పుడు వాళ్ళే మొత్తం అంటే రేటు మారుతున్నప్పుడల్లా తక్కువ రేటుకి ఎక్కువ రేటుకి కొనుక్కొని ఉన్నారు కాబట్టి వాళ్ళే ఎక్కువ సేల్ చేస్తుంటారు. మిగతా కమ్యూనిటీ అంతా మళ్ళీ కొనుక్కోవాలి అనేటువంటి మీమాంసంలో లేకుండా నేను KIBHO BCT coins ఇస్తాను. వాళ్ళు ఎవరైతే ఇప్పుడు కేబీసీ ఉన్నదో వాళ్ళు మీకు నచ్చిన దాంట్లో పెట్టచ్చు, లేదంటే ఇక్కడ నేను దీన్ని స్వైపింగ్ ఆప్షన్ ఇస్తాను మీకు. ఎందుకంటే ఎక్కువ కాయిన్స్, నా కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఎక్కువ కాయిన్స్ ఉండకూడదు, తక్కువ కాయిన్సే ఉండాలి. కమ్యూనిటీ మాత్రం ఎక్కువ ఉండాలి, సప్లై తక్కువ ఉండాలి. ఇది నా కాన్సన్ట్రేషన్, నా ప్లాన్ కూడా అదే. అందువల్ల మీరు స్వాప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన డీ కాయిన్ బీసీటీ ఎలా స్వాప్ చేస్తున్నారో అలాగే ఇప్పుడు కేబీసీని కూడా డీ కాయిన్తో స్వాప్ చేయడానికి ఇస్తాను. అలాగే మన క్యూసీసీ కాయిన్లో కూడా స్వాప్ చేసుకోవచ్చు, లేదా కేబీసీటీలో కూడా స్వాప్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన కాయిన్లోకి మార్చుకోవచ్చు దాన్ని. అలాగే కొనుక్కునే వాళ్ళు కూడా మీకు అది ఇష్టం లేకపోయినా మీ దగ్గర కొనుక్కొని దాన్ని తీసుకొచ్చి ఈ మూడింట్లో దేనికైనా స్వాప్ పెట్టుకోవచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ 1440 కోట్లు లక్ష తక్కువ, ఇప్పుడు కొనుక్కునేవన్నీ కొన్ని కోట్లు ఉన్నాయి, 4-5 కోట్లు ఉండొచ్చు అవి. నాకు పర్టికులర్గా దాని మీద అవగాహన లేదు సార్, మన డాడీ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఓకే. అయితే ఇవన్నీ పెద్ద మ్యాటర్ కాదు, మనకు పెద్ద ఎక్కువ కాదు. ఇన్ని దాంట్లో నేను 1500 కోట్లు అనుకున్నాను అనుకోండి, ఇనఫ్ అయిపోయినట్టే. మీరు ఈ మూడింట్లో దేనికైనా స్వాప్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కేబీసీటీనే వాడుకోవచ్చు. కాబట్టి దీని మీద నేను సంపూర్ణ వివరం మరొకసారి ఇస్తాను. దీని సున్నితమైన విషయం జాగ్రత్తగా ఆలోచించండి. మీకు నచ్చినట్టుగా మీరు దాన్ని నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే మనం హౌస్ ఫండ్ ఇస్తామని చెప్పాం. దాన్ని బహుశా మ్యాక్సిమం రేపు ఎల్లుండి కల్లా మీ అకౌంట్స్లో పడిపోద్ది. 25 lakhs coins, 20 లక్షల కాయిన్స్. దాన్ని ఎప్పుడు మార్చుకోవచ్చు, ఎప్పుడు క్యాష్ చేసుకోవచ్చు అని నేను ప్రకటిస్తాను. ఆ కాయిన్స్ మీకు యాజ్ it ఈజ్గా మీ అకౌంట్స్లోకి వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు మన క్యూ లైఫ్లో కానీ కిబోలో కానీ ఉన్నటువంటి చిన్న కిబోలో లేవు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ఓటీపీలు రాకపోవడం ఇదంతా ఉంది. కాబట్టి ఒక కంపెనీని మనం చేస్తున్నప్పుడు కొత్త కోడింగ్ ఏది రాయకుండా అలాగే ఉంచితే అసలు పెద్దగా ఏమి అందులో డిస్టర్బెన్స్ రాదు. ఎప్పటికప్పుడు కొత్త కోడింగ్ రాస్తూనే ఉన్నాను. అంటే కొత్తగా ప్లాన్స్ చెప్తున్నాను. మన ఎక్స్చేంజ్ కూడా నిరంతరం ప్రజలకు అనుకూలంగా వెళ్తూనే ఉంటుంది. ఏ ఎక్స్చేంజ్ అయినా అలాగే ఉండాలి, అలా ఉన్నయే డెవలప్ అయ్యాయి.
ఇప్పుడు మనం అనుకున్నటువంటి బైనాన్స్ ఏది.
అంటే పెద్ద ఎక్స్చేంజ్ అదే స్టార్టింగ్లో ఇలా లేదు, ఇప్పుడు చాలా ప్రొవిజన్స్ వచ్చాయి. అలాగే మన దాంట్లో అనేకమైన మార్పులు ప్రపంచీకరణకు అనుకూలంగా మార్పులు వస్తాయి. అలా మారుతూనే ఉంటుంది. అలా ఉన్నప్పుడే ఎక్స్చేంజ్ బాగుంటుంది. ఇప్పుడు మీరు ఏదైనా తీసుకోండి, బండి మొదట్లో ఉన్న రూపం ఈరోజు లేదు, మారిపోయింది. మీ చేతిలో సెల్లు, బటన్ ఫోన్ 450 గ్రాములు నేను వాడాను. ఇప్పుడు 98, 99లో అంత బరువు ఉండేది టాటా మోటార్లు అని చెప్పేసి. ఇప్పుడు అంత లేదు, చాలా స్లిమ్ అయింది, చాలా చాలా మార్పులు వచ్చాయి. అలాగే ఈ మారుతూ ఉన్నప్పుడే మారుతున్న సమాజానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇక్కడ మన ఫ్యామిలీ మొత్తానికి అనుకూలంగా దీన్ని తీసుకొచ్చినప్పుడు కొన్ని కొత్త కోడింగ్ రాస్తుంటాం కాబట్టి దాంట్లో ఈ ఓటీపీలు అయ్యి కొంచెం అవి డిస్టర్బెన్స్ జరిగింది. ఇవన్నీ కూడా క్రమేపీ ఒక్కొక్కటి క్లియర్ చేస్తాను, అయిపోతుంది. అవి పోతుంటే కొత్తది వస్తూ ఉంటుంది కాబట్టి అవి చేసుకోండి. ఇక్కడ ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటంటే, మన ఫ్యామిలీలో మనం ఏ నిర్ణయం తీసుకున్నా మనందరి శ్రేయస్సు కోసం మాత్రమే తీసుకుంటుంది. ఇది కొన్నిసార్లు ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఇది అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అది అర్థం చేసుకొని మళ్ళీ మనం ముందుకు వెళ్తూ ఉంటాం. దేని మీదైనా సరే కొంచెం టైం తీసుకొని ఆలోచించాను. నేను చేసే ముందు కూడా చాలా ఎక్కువ టైం తీసుకొని ఎన్నో ప్రశ్నలకు సమాధానాలుగా నేను తీసుకొచ్చాను. కిబో అనే పేరుని పూర్తి తీసేస్తున్నాడు ఆడి అన్నందుకు, బీసీటీని కూడా ఎక్స్చేంజ్లోకి ఇవ్వండి అన్నందుకు, ఇలాంటి ఎన్నో కారణాలకి దీన్ని తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. బీసీటీ కాయిన్స్ ఇక్కడే అయిపోతాయి, కానీ అది నిలబడాలని మీ కోరిక మేరకు తీసుకొచ్చాను. మరొకటి, ₹1,00,000 పైబడి అమ్ముతున్నటువంటి కాయిన్ని అందరూ కొనలేరు కాబట్టి అది తక్కువ రేటు 12 రూపాయల నుంచి, 12 రూపాయలు అంటే ఎందుకు పెట్టానంటే అది మన 12 రూపాయలకి వెళ్ళాక ఆ తర్వాత నుంచి అలా కిందకు వచ్చింది రూపాయి లోపు. అందుకోసం 12 రూపాయల నుంచే మనం మళ్ళీ దాంట్లో లిక్విడిటీ పెట్టి ముందుకు తీసుకెళ్దామని ఆలోచనకు వచ్చాను. దీని మీద మీరు కూడా సుదీర్ఘంగా ఆలోచించండి, కంగారేం లేదు. మన డిసెంబర్లో మన ఎక్స్చేంజ్ లాంచ్ అవుతుంది. దీని మీద ఇంకా 1-2 సార్లు మనం మాట్లాడుకుందాం. మీకున్నటువంటి ఆలోచన ఏదైనా ఉంటే అది నాకు మెసేజ్ చేయండి. ఈ నెంబర్ చాలామంది తెలుసు, ఈ కొత్త నెంబర్ తెలుసు కాబట్టి ఈ క్యూలైఫ్కి సంబంధించిన గ్రూప్లో ఉన్నదానికి అందరికీ తెలుసు, వేల మందికి తెలుసు. మీ విషయం చెప్పండి. ఆ నిర్ణయాన్ని కూడా నేను తీసుకుంటాను. మీకు సమాధానం చెప్పలేకపోవచ్చు, చదివి దాని నిర్ణయం తీసుకుని దాని తదనుకూలంగా వెళ్దాం. ఇప్పుడు కేబీసీ చేస్తున్నటువంటి మనం వర్మడాడి వాళ్ళందరూ కూడా అది చేస్తారు. వాళ్ళ దగ్గర కూడా మన కిబో కాయిన్స్ ఉన్నాయి, అదే డి కాయిన్స్ ఉన్నాయి, యూసీసీ కాయిన్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా అన్నీ ఉన్నాయి. మనందరం ఒకటే కాబట్టి వాళ్ళు డెవలప్ చేస్తానన్నారు కాబట్టి చెయ్యను అన్నాం, చేస్తున్నారు. మనం దీన్ని చేద్దాం. లేదు ఎలాగనేది మనకు మీ ఆలోచన ఏదుందో అది కూడా నాకు చెప్పండి. అన్ని విధాలుగా ఇక్కడ కొన్నోళ్ళకి, అక్కడ కొన్నోళ్ళకి, ఎక్కడ కొన్నోళ్ళకైనా సరే మన కంపెనీ ఫ్యామిలీలో అందరికీ న్యాయంగా మంచి డబ్బులు రావాలనేది ఒక్కటే మనందరి ధ్యేయం కావాలి. Thank you. ఇప్పుడు ఫైనల్గా ఇంకో విషయం చెప్తాను, టైం అవుతుంది నాకు, వెళ్తున్నాను, ఆ లొకేషన్కి వెళ్ళాలి. అయితే నేను 7 రాష్ట్రాలు వీలైతే 9 రాష్ట్రాలు ఈ 30 లోపు కవర్ చేస్తాను. మన తాలూకు మళ్ళీ 10వ తారీఖు తర్వాత 20 తారీఖు లోపు మరొక మిగతా 10 రాష్ట్రాలు కవర్ చేస్తాను. మొత్తం మన ఇండియాలో ఉన్న రాష్ట్రాలన్నీ కవర్ అవుతాయి. అక్కడి నుంచి ఎలా ముందు తీసుకెళ్ళాలో మనం నాకు తెలుసు కాబట్టి మీకు తెలుసు కాబట్టి చూసుకుంటాను నేను. ఎందుకంటే ఒక రాష్ట్రంలో 10 నుంచి 20 మంది దొరికారంటే నాకు చాలా పెద్ద గ్రోత్ అది. ఒక్క వ్యక్తిని పట్టుకొని ఇంత బిజినెస్ చేసాం, ఎంత కమ్యూనిటీని తెచ్చిన వ్యక్తిని. మన ఇండియాలో ఉన్న అందరికీ అన్ని రాష్ట్రాల నుంచి రావాలి, అప్పుడే మన కాయిన్ రేటు పెరుగుతుంది. అది డీ కాయిన్ కావచ్చు, కేబీసీ కావచ్చు, మన అందరూ ఒప్పుకున్న తర్వాత చేస్తే. దాని తర్వాత మన కాయిన్ లాంచింగ్ అయిపోయి లిస్టింగ్ అయిపోయిన తర్వాత వరల్డ్ వైడ్గా 100 కంట్రీస్కి వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు కేబీసీని కూడా తీసుకువస్తే మన కమ్యూనిటీ ఇంకా పెద్దది కావాలి. అప్పుడు నేను ఐక్యరాజ్య సమితిలో 197 దేశాలు ఉన్నాయి, 96, 97. అందులో కొన్ని దేశాలు మనం వెళ్ళలేం, నిషిద్ధ దేశాలు రకరకాలుగా ఉంటాయి. అవి 180 వరకు ఖచ్చితంగా తిరగొచ్చని నా అభిప్రాయం. అన్ని దేశాలకి మీలో సమర్థవంతమైన నాయకులు తీసుకొని ఆ మొత్తం 100 కంట్రీస్ కాదు 180 కంట్రీస్ తిరిగి ఏ కాయిన్కి ఏ ఎక్స్చేంజ్కి ఇంత కమ్యూనిటీ లేదు అని అంత ఎక్కువ కమ్యూనిటీని తీసుకొచ్చి మన కాయిన్ ఎక్కడికో మంచి దాన్ని టచ్ చేయని రేంజ్కి కాయిన్స్ అన్నింటినీ తీసుకెళ్ళాలని నా అభిప్రాయం. అభిప్రాయం కాదు, అది నా నిర్ణయం. కాబట్టి అంత పెద్ద కమ్యూనిటీ తీసుకొస్తున్నాం కాబట్టి హ్యాపీగానే మనం ముందుకెళ్ళొచ్చు. నిరంతరం ఈ పని తప్ప నాకు ఇంకే పని లేదు. ఈ పని ఒక్కటే నాకు ఈ పని.
రేపు డిసెంబర్ తర్వాత మీకు ఏ రిఫరల్స్ ఉండవు, ఏవి ఉండవు. యూటిలిటీలో మీ కాయిన్స్ ఇచ్చుకోవడం లేదంటే అమ్మడం కొనడం తప్ప ఇక మీకు సంబంధించి ఈ విధమైన వాయిస్లు కూడా నాకు రావు. ఒక సైట్ ఇస్తాను, ఆ సైట్లో మన కాయిన్స్కి సంబంధించి ఎక్స్చేంజ్ సంబంధించి ఏం జరుగుతుంది అందులో చూసుకోవచ్చు. తర్వాత మీరు మీ అభిప్రాయాన్ని బట్టి ఎలా కావాలంటే అలా చేయొచ్చు. Thank you. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనందరం ఉండాలి. Thank you, love you. మీకు ఎవరికైనా మనసు బాధ కలిగించిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఎందుకంటే చాలా పెద్ద కుటుంబం కాబట్టి వారందరూ కూడా సహృదయంతో ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు మనం నెగిటివ్ షేడ్లోనే కాకుండా కొంచెం పాజిటివ్ షేడ్లు కూడా ఆలోచించాలి అని నా రిక్వెస్ట్. అందరికీ నేను సమానం చెప్పలేకపోవచ్చు, కానీ మీరు నాకు మెసేజ్ పెట్టవచ్చు. ఖాళీగా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా చూస్తాను, చూడలేదని బాధపడద్దు. Love you all, love you all. మీ ప్రేమ కోసం నిరంతరం పరితపించే మీ డాడీ.